అందరికీ నమస్కారం. ఈ రోజున అమరావతిలోని ఎస్ఆర్కే హిందూ స్కూల్లో పిల్లలకి కిట్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఎందుకంటే నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మొట్టమొదటిగా అఫీషియల్ ప్రోగ్రాము ఇది ఉండటం నా అదృష్టంగా భావిస్తున్నాను. పిల్లలకి ఇది కిట్లు పంపిణీ చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో నేను పిల్లలను ఉద్దేశించి అట్లానే టీచర్లను ఉద్దేశించి కూడా మాట్లాడటం జరిగింది. పిల్లల యొక్క భవిష్యత్తు టీచర్ల చేతిలో ఉంది. టీచర్లు ఎట్లా సరిదిద్దితే వాళ్ళు అట్లా తయారవుతారు. నేటి బాలలే రేపటి పౌరులు. రేపు సమాజంలో రేపు సమాజంలో ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దాలి అంటే ఈ రోజున ఫౌండేషన్ ముఖ్యం. అదే నేను ఇప్పుడు చెప్పడం జరిగింది. టెన్త్ క్లాస్ వరకు పిల్లలు ఎంత విద్యాబుద్ధులు నేర్చుకొని ఎంత డిసిప్లిన్గా ఉంటారో రాబోయే రోజుల్లో వాళ్ళ జీవితం మొత్తం కూడా అంతే డిసిప్లిన్గా ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరిగింది. అదే పిల్లలకు కూడా నేను చెప్పడం జరిగిందండి. ఇది ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. నాతో పాటు ఈ జిల్లా ఎంఈఓలు కానీ, ఈ నియోజకవర్గ స్థాయిలో ఉన్న ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ అధికారులు కానీ, లేకపోతే టీచర్లు కానీ అందరూ పాల్గొనడం జరిగింది. అదే కాకుండా ఈ కార్యక్రమంలో మన పార్టీకి సంబంధించి నియోజకవర్గం యొక్క స్థాయి నేతలు కానీ, మండల స్థాయి నేతలు కూడా పాల్గొనడం జరిగింది. Thank you.
Sir, ఇప్పుడు సచి
తల్లిదండ్రులు ఇప్పుడు టీచర్లకి ఎంత బాధ్యత ఉంటుందో తల్లిదండ్రులకు కూడా అంతే బాధ్యత ఉంటుందండి. ఎందుకంటే తల్లిదండ్రులు స్కూల్కు పంపించేసి మా పిల్లల్ని స్కూల్కి పంపించేసాం, వాళ్ళే టీచర్లు అందరూ చూసుకుంటారు అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇంటికి వచ్చిన తర్వాత హోంవర్క్ చేయించడంలో కానీ, లేకపోతే వాళ్ళని డిసిప్లిన్గా ఉంచడంలో కానీ, లేకపోతే వాళ్ళని టీవీల జోలుకో ఫోన్ల జోలుకో వెళ్ళకుండా చూడటంలో కానీ వాళ్ళ బాధ్యత ఎంతో ఉంది. అట్లానే స్కూల్కి వచ్చేటప్పుడు డిసిప్లిన్గా ఉండటం కానీ, అట్లానే డ్రెస్ వేసుకొని డ్రెస్ కోడ్ విషయంలో కానీ జాగ్రత్తగా చూడాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రుల మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, నియోజకవర్గం మీరు ఎమ్మెల్యేగా ప్రథమంగా వచ్చారు, అందుకు మీకు ధన్యవాదాలు సార్. ఇప్పుడు నియోజకవర్గం గురించి మీరు ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు గతంలో?